హాయ్ ఎవ్రీవన్, చాలా టేస్టీగా ఉండే రవ్వ వడియాల ప్రిపరేషన్ కోసం ఆరు ఎండుమిర్చిలో కొంచెం రాళ్ళుప్పు వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకుందాము. కచ్చపచ్చగా చేసుకోవాలి. Next one and half glass water గ్లాస్తో ఉప్మా రవ్వకి ten and half glass water తీసుకుంటున్నాను. అంటే వన్ గ్లాస్ ఉప్మా రవ్వకి సెవెన్ గ్లాస్ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇందులోకి ఉప్పు సరిపడినంత వేసుకోవాలి. మనకి వడియాలలో ఉప్పు కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది, చూసి వేసుకోవాలి. వాటర్ కొంచెం వేడెక్కాక మనం కచ్చపచ్చగా దంచుకున్నాం కదా ఎండుమిర్చి పేస్ట్, నువ్వులు, జీలకర్ర వేసేసుకొని తర్వాత ఈ మసులుతో ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉప్మా రవ్వను వేసుకొని గడ్డలు కట్టకుండా మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనకి ఈ విధంగా, అంటే మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను కవర్ పైన పెట్టేస్తున్నాను. మీరు మనము కవర్ పైన పెట్టాలంటే కొంచెం చల్లారిన తర్వాత పెట్టాలి, వేడి వేడిది పెట్టుకోకూడదు. చూడండి మనకి ఎంత చక్కగా వడియాలు ఎండిపోయాయో. ఒక టూ డేస్లో సమ్మర్లో అయితే పర్ఫెక్ట్గా ఎండిపోతాయి. చూడండి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే ఎంత చక్కగా పొంగుతున్నాయో, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. Thank you.